అందరికీ నమస్కారం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు గత ప్రభుత్వంతో పోలిస్తే పెంకలకెళ్ళి పోయిలబడినట్టున్నది ఎన్నో రకాలుగా దంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా గత ప్రభుత్వంలో ఎన్నో అరచకాలు జరుగుతున్నాయి అభివృద్ధి జరుగుతుంది వస్తే అన్ని బయట పెట్టి ఒక కోళ్ళని జైళ్ళకు పంపిస్తా కటకటాలకు పంపిస్తా అని ఎన్నో ప్రగల్భాలు పంగినటువంటి ముఖ్యమంత్రి గారు నాలుగు నెలలు కడుస్తున్నా ఏ ఒక్క ఎంక్వైరీ కూడా పూర్తి కాలేని పరిస్థితి ఏందని చూస్తే ఒక్కటొక్కటిగా వాస్తవాలు బయటకు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపల సెటిల్మెంట్లు బయటకు వస్తున్నాయి వీళ్ళు ఏదో గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అవినీతి అన్యాయాలని బయటపెట్టి గత ప్రభుత్వ నాయకుల్ని అధికారులని చర్యలు తీసుకుంటారేమో అని చెప్పి ప్రజలంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే కేవలం ఏ రకంగా సెటిల్మెంట్ చేసుకోవాలా ఏ రకంగా ముందుకు పోవాలా రేవంతు అంటే నా వంతు ఏంటంటున్నట రేవంతు అంటే నా వంతు ఏంటంటున్నాడట మరి పోయిన వాళ్ళు మరి రేట్ ఎంత రెడ్డి నీ వంతుకు రేట్ ఎంత రెడ్డి అని వాళ్ళు అడుగుతున్నారట ఈ రేటెంత రెడ్డిది రేటు మరి ఎవరు ఫిక్స్ చేస్తున్నారో తెలియదు కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ రాష్ట్రంలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అవినీతి అక్రమాలను ఆధారంతో సహా దగ్గర పెట్టుకొని వాటందరినీ పిలిపించి భయపెట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర రీసెటిల్మెంట్లు చేస్తున్నట్టుగా మా దగ్గరకి ఆధారాలతో సహా సాక్ష్యాలతో సహా మా దగ్గరికి వస్తే మేము కూడా ఒకటొక్కటిగా బయట పెడతాం ఇప్పుడు నీకు తెలుసు మొన్ననే నేను ఆర్ ట్యాక్స్ గురించి బిటెక్స్ ట్యాక్స్ గురించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి గురించి చెప్పాను గతంలో కొంతమంది బిత్తును అడిగిన నేను ఖచ్చితంగా ఆధారం లేకుండా మాట్లాడను ఆధారంతోనే మాట్లాడతానని చెప్పిన సమయం వచ్చినప్పుడు ఒకటగొడ్డిగా బయట పెడతామని చెప్పినా ఈరోజు ఖచ్చితంగా ఒక ఆధారం బయట పెట్టడానికి వచ్చిన ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కుంభకోణాలని ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతిని ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసి పబ్లిక్ లో పెట్టడము చర్యలు తీసుకోవడము గతంలో నువ్వు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం వారిని అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవడము అవుతుంది అనుకుంటే మీరు చేస్తున్న ఆరు ట్యాక్స్ విధానంలో ఒక విధానం మేము బయట పెడతా మరి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నడీ బోర్డులో ఉన్నటువంటి పదిహేను ఎకరాల భూమి గత ప్రభుత్వం అప్పటి పార్థశారథ్ రెడ్డికి హెట్రో డ్రగ్స్ సంబంధించినటువంటి కంపెనీకి ఇస్తే దాని మీద గత ప్రభుత్వం ఐదు వందల డెబ్బై ఒక్క జివోని పద్నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండులో జీవో ఇష్యూ చేస్తే దాని మీద గతంలో హైకోర్టుకు వెళ్ళడం జరిగిన సంగతి మీకు తెలుసు దాని తర్వాత దాన్ని రివైజ్ చేసి రెండు వందల పద్దెనిమిది జీవో ఒకటి పన్నెండు రెండు వేల పదిహేను రోజు గత ప్రభుత్వం తీసుకొని దాన్ని మళ్ళీ కోర్టులో అప్పట్లో పడితే ఆ లీజుని రివైవ్ చేసి నెలకు లక్ష నలభై రెండు వేల నుంచి రెండు లక్షలకు ఎకరాల సంవత్సరానికి లీజును పెంచుకుంటూ మళ్ళొక జీవో నైన్టీ నైన్ తీసిన సంగతి మీకు తెలుసు దాని తర్వాత గుర్తు చప్పుడు కాకుండా మొన్న ఎన్నికల ముందు గత ప్రభుత్వం నూట నలభై జీవోలు తీసి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి దాన్ని ప్రభుత్వ రిజిస్ట్రేషన్ విలువనే ఐదు వందల ఐదు కోట్లు ప్రభుత్వ రిజిస్టర్ ఆఫీస్ ఉండే దాని విలువ ఐదు వందల ఐదు కోట్లు మార్కెట్లో కనీసం మూడు వేలు నాలుగు వేల కోట్లు ఉంటుంది కానీ ఎంత తక్కువ పట్టుకున్నా పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి అది అలాంటి భూమి ముప్పై సంవత్సరాలు ప్లస్ రెండు వల్ల ముప్పై సంవత్సరాలకి కేవలం రెండు లక్షల రూపాయలకి ఎకరాన సంవత్సరానికి రెండు లక్షల రూపాయలకి ఎకరాన మీరు దారాదత్తం చేస్తే దాన్ని వెంటనే బయటకు తీసినట్లు వెంటనే ఆ భూమిని ఇన్వెస్టిగేట్ చేసినట్లు చేసి జీవో పన్నెండు విడుదల చేసి జీవో పన్నెండు ప్రకారం ఆ లీజును రద్దు చేసి అక్కడ ప్రభుత్వ భూమిగా దాన్ని ప్రకటించినటువంటి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను ప్రభుత్వ భూమిగా ప్రభుత్వ భూమిగా చేయడమే కాకుండా అక్కడ బోర్డు పెట్టి అక్కడ బోర్డు పెట్టి జియో నంబర్ పన్నెండు ప్రకారం ఇది ప్రభుత్వ భూమిగా అనౌన్ చేసి అక్కడ బోర్డు పెట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సంగతి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను మరి అలాంటి భూమి ప్రభుత్వ భూమిగా ఈ ప్రభుత్వం జీవో ట్వెల్వ్ ప్రకారం స్వాధీనం చేసుకొని జీవోను చేస్తే నిజమే ఈ ప్రభుత్వం చర్య తీసుకున్నట్టున్నది వాళ్ళ మీద తన పంజా విప్పినట్టున్నది నిజంగానే ఒకటొకటిగా గత ప్రభుత్వం చేసిన అరాచకాలు వస్తే అని ఎంతో ఆశపడ్డం వెంటనే ఏమైందో తెలియదు వెంటనే మరి వేవంతు అంటే నావంత అడిగిందా రేటెంత రేట్ అంటే తెలియదు దాన్ని మళ్ళీ జివో థర్టీ సెవెన్ జివో థర్టీ సెవెన్ ద్వారా జివో నెంబర్ థర్టీ సెవెన్ ద్వారా అదే భూమిని మళ్ళీ వాళ్ళకే కేటాయించిండు అదే భూమిని వండకే కేటాయిస్తూ గతంలో దాంట్లో ఎంప్లాయ్మెంట్ లేనట్లు గతంలో దాని ద్వారా లబ్ధి జరిగినట్లు ఈయన ఈ జీవో తో లబ్ధి జరుగుతున్నట్లు ఈ జీవో తోటి దాంట్లో ఎంప్లాయ్మెంట్ జరుగుతున్నట్టు అరే హాస్పిటల్ కట్టినప్పుడు హాస్పిటల్ లో డాక్టర్ల దగ్గర నుంచి నర్సుల నుంచి హౌస్ కీపింగ్ వరకు ఎట్ల రిక్రూట్మెంట్ చేసుకుంటారు అది ముందు తెలియదా జీవో క్యాన్సిల్ చేసినప్పుడు జివో క్యాన్సల్ చేసేటప్పుడు తెలుసు కదా మొన్న దాంట్లో ఏదో రిక్రూట్మెంట్ అవుతున్నది కాబట్టి ఇస్తున్నాను లేకుంటే రేటు పెంచిన కాబట్టి ఇస్తున్నాను అదే రేటు పెంచి శిత పెంచినవయ్యా పదిహేను లక్షలు నేను అడుగుతున్న జీవో ప్రకారం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రభుత్వ విలువలు సంవత్సరానికి పది శాతం కట్టాలి కదా మరి ఆ కథ ఒకవేళ నువ్వు ఇష్యూ ఇష్యూ చేసిన ఐదు వందల ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి భూమికి కనీసం సంవత్సరానికి యాభై కోట్ల ఐదు లక్షల రూపాయలు కట్టాలా ఒక ఎకరాన ఒక సంవత్సరాన సంవత్సరాన యాభై కోట్ల రూపాయలు అంటే ముప్పై సంవత్సరాలకు పదిహేను వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అసుంటి భూమిని మళ్ళీ ఏదో కొంచెం పెంచినట్ల దాంట్లో ఏదో ఇది చేసినట్ల ప్రభుత్వానికి లబ్ధి చేసినట్ల జీవోను మళ్ళీ పన్నెండో జీవోను క్యాన్సిల్ చేసి మళ్ళీ జీవో నంబర్ ముప్పై ఏడు ఇచ్చి ఈ జీవో నంబర్ ముప్పై ఏడు ద్వారా మళ్ళీ అదే భూమిని అదే పాఠశారథ్ రెడ్డికి అదే హెడ్రో డ్రగ్స్ కంపెనీ వాళ్ళకి అదే వ్యవస్థకి మీరు ధారాగత్తం చేయడం వెనుక ఎన్ని కోట్లు దాగున్నాయో దాని వెనుక మూడు వందల కోట్ల రూపాయలు నువ్వు తీసుకొని ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా అవి కాక దానికి వెనుక వేరొక సెటిల్మెంట్ కూడా చేసుకున్నట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి దీన్ని ఈ ఢిల్లీకి పంపుతున్నా కాబట్టి కేబినెట్ లో పెట్టి అప్రూవ్ చేపిస్తే అది శంకులో వచ్చే తీర్థమవుతుందా గత ప్రభుత్వం చేసిన అరాచకాన్ని బయట పెడతా అని చెప్పిన నువ్వు గత ప్రభుత్వం చేసిన అరాచకాన్ని అడ్డం పెట్టుకొని సెటిల్మెంట్లు చేసుకుంటున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నా గత ప్రభుత్వం చేసిన అవినీతిని ఆధారంతో సహా సేకరించడానికి గల కారణం ఇదేనా అని అడుగుతున్నా దానికోసమైనా నువ్వు ఈరోజు కాళేశ్వరాన్ని సీవీకిస్తావు దానికోసమైనా కాళేశ్వర ఆధారాన్ని కూడా టీకాడ పెట్టుకొని రేపు కాంట్రాక్టర్లను అధికారులను మళ్ళీ నాయకులను బెదిరించి మళ్ళీ సెటిల్మెంట్ చేసుకోవడం కోసమేనా అని అడుగుతున్నా దానికోసమైనా ధరణి కోసం ఇప్పటి వరకు ధరణి మీద ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా సిబిఐ కూడా మాట్లాడకుండా కేవలం ధరణిని కూడా ఒక ప్రైవేటు మీ పార్టీ నాయకుల్ని కొంతమందిని పార్టీ నాయకుల్ని కొంతమందిని కమిటీగా చేసి ఆధారాలు సేకరిస్తున్నది కూడా దీనికోసమైనా నడుగుతున్నా ఒక చిన్న ఆధారం దొరుకుతూనే ఎన్ని వందల కోట్ల సెటిల్మెంట్ జరిగితే రేపు రెండు లక్షల కోట్ల రూపాయల ధరణి కుంభకోణంలో ఏ రూపాయల కాళేశ్వరంలో ఏ రకమైన కుంభకోణం చేయబోతున్నారు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా నువ్వు అభివృద్ధి పరుడు కాకపోతే నిజంగా నువ్వు నీటిలో కడిగిన ముచ్చమే అయితే ఎందుకు ఎప్పటికప్పుడు ఎంక్వైరీ అన్ని కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టడం లేదు ఎందుకు విండి క్రిస్టల్ క్లియర్ గా పబ్లిక్ డొమాండ్ లో ఆధారంతో సహా మీరు ఎందుకు రుజువు చేసి చెప్పడం లేదు వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అని ప్రశ్నిస్తున్నా అంతేకాదు మీరు చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి ఆధారణ సేకరణ మీ ఏజెన్సీస్ ద్వారా దీనికి ఒక కారణం ఉండి ఒక సూడు ప్రభుత్వాన్ని మీరు వెంక ఉండి నడిపిస్తున్నారు దాని వెనక కూడా నీకు సంబంధించిన వ్యక్తులు పెట్టుకొని ఈ సెటిల్మెంట్ నడుస్తా ఉన్నాయి ఇంకా రెండు రోజుల్లో ఇంకొక ఆదరణ కూడా మీ ముందుకు రాబోతున్నా ఈ రకంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు జరుగుతున్నటువంటి అరచకాలు ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ ప్రజా గొంతుకాయ ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన మేము వాస్తవాన్ని బయటకు తీయడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెనుకడుగు పోయిందని తెలియజేసుకుంటూ నేను అందరికీ ధన్యవాదాలు చేస్తా ఉన్నాను రెడ్డి గారు మరి బహుశా నిన్న తమ్ముడికి పొంగనే ఇన్సెక్యూర్ గా ఫీల్ అయినట్టున్నాడు ఆయన ఆయన పోస్ట్ ఎక్కడ పోతుందో ఇట్లన్నా కానీ కొంచెం ప్లీజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు మహేష్ రెడ్డికి వెళ్ళి లెక్క వచ్చిందని భయపడ్డాడట రెండు రోజుల నుంచే సెక్రటేరియట్ లో ఆరో ఫ్లోర్ కి ఎవరు రాణిస్తలేరు ఆయన ఆరో ఫ్లోర్ కి రాణిస్తలేరు నా బీటెక్స్ కూడా బయటపడ్డాది అని చెప్పి బట్టి గారు కూడా రెండో ఫ్లోర్ లో మొత్తం సెక్యూరిటీ పెట్టుకుని పోలీసులు నింపేసిండట సెకండ్ ఫ్లోర్ కి ర్యానీ చేయకుండా బట్టి సెక్యూరిటీ పెట్టుకున్నాడు ఆరో ఫ్లోర్ గారు బ్యాన్ చేసేసి నా ఆధారాలు ఎట్లా బయటకు పోతున్నాయి ఈ వాస్తవాలు ఎట్లా తెలుస్తున్నాయి మహేష్ రెడ్డి కానీ మొత్తం ఆ ఫ్లోర్ ఫ్లోర్ వాళ్ళు హైజాక్ చేసి బ్లాక్ చేసుకొని పెట్టుకుంటున్నారు అదే చెప్తా ఉన్నాను సీబీఐకి ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ రాయాల పర్మిషన్ కాబట్టి ఆయన ఇవ్వకుండా తన దగ్గర పెట్టుకుని ఆదాయం సేకరించుకొని ఈ సెటిల్మెంట్ చేస్తుంటాను మా అనుమానం తప్పకుండా వెళ్తాం ఇప్పుడే వాదనలు బయట పెట్టాము ఇప్పుడే కదా మేము ముందుకు వచ్చినాము ఇంకా చాలా సమయం ఉన్నది ఇంకా సినిమా ఉన్నది మరొకరి షిండర్ లేకుంటే పాపం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ లో నా మీద కాన్స్పేషన్ నడుస్తుంది అని ఎందుకు చెప్పుకునే పరిస్థితి వచ్చింది ఒక ముఖ్యమంత్రి తాను నా నియోజకవర్గంలో ఓడగొట్టే ప్రయత్నం జరుగుతున్నది నా వెనుక కొంతమంది దృష్టి కొంతమంది పడ్డరు నన్ను ఓడించే ప్రయత్నం చేస్తుండ్రు నా ఎంత కాన్స్పేషన్ నడుస్తుంది ముఖ్యమంత్రి చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా ఎంత ఇన్సెక్యూరిటీగా ఈ ప్రభుత్వం ఉన్నదో